అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకి కూడా వర్తింపచేయాలని కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరిబాబు డిమాండ్ చేశారు. భూ యజమానులకి 20,000 రూపాయల ఆర్థిక సాయం అందించి కౌలు రైతుల్ని విస్మరించడం సరైన పద్ధతి కాదని అన్నారు. భూమి స్వభావంతో సంబంధం లేకుండా అన్ని పంటలకు ఈ క్రాప్ బుకింగ్ చేయాలని అన్నారు. అదేవిధంగా లంక భూములకి కూడా పట్టాలు మంజూరు చేయాలని కోరారు. కౌలు రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల 11వ తేదీన చలో మంగళగిరికి పిలుపునిచ్చినట్లు ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో రైతులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరారు. సమావేశంలో రైతు సంఘాల ప్రతినిధులు రాధాకృష్ణ, రామారావు, రామకృష్ణ పాల్గొన్నారు.
లేకపోతే అదే పద్ధతిలో కూడా
గత ప్రభుత్వం ఇప్పుడు కాదు, గతంలో రేట్లు
మంగళగిరిలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ కమిషనరు అట్లాగే సిసిఎల్ఏ కమిషనర్ గారికి పెద్ద ప్రదర్శన పెట్టాం. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే కౌలు రైతులకు 20,000 రూపాయలు పెట్టుబడి సహాయం అన్నదాత సుఖీభవ అందరికీ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే ఇప్పటికే భూ యజమానుల వివరాలన్నీ సేకరించింది. అంటే భూ యజమానుల వివరాలు మాత్రమే సేకరించి కౌలు రైతుల వివరాలు సేకరించుకోకుండా కౌలు రైతులందరికీ కార్డులు ఇవ్వకోకుండా ఈ నెల 20వ తేదీన అన్నదాత సుఖీభవ వేసేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అంటే భూ యజమానులకే అన్నదాత సుఖీభవ వేసేట్టుగా ఈ ప్రభుత్వం వైఖరి ఉంది. ఇది చాలా దుర్మార్గం. రాష్ట్రంలో 100కి 70-80% భూమిని కౌలు రైతులే సాగు చేస్తున్నారు. కౌలు రైతులే పెట్టుబడి పెడుతున్నారు. పెట్టుబడి సహాయం పెట్టుబడి పెట్టిన కౌలు రైతులకు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం అట్లాంటి బాధ్యతని మర్చిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎన్నికల ముందు చెప్పింది ఒకటి, ఎన్నికల తర్వాత చేసేది ఇంకొకటిలాగా అనిపిస్తుంది. తెలుగుదేశం కూటమి ఎన్నికల ముందు భూ యజమాని సంతకం తొలగిస్తాం, కొత్త కౌలు చట్టాన్ని తీసుకొస్తాం, అలాగే అన్నదాత సుఖీభవ అందరికీ వేస్తాం, వైసీపీ ప్రభుత్వం ఓసీ కౌలు రైతులకి రైతు భరోసా ఇవ్వలేదు, మా ప్రభుత్వం రైతులకు కులాల వారీగా చూడం, అందరికీ వేస్తామని చెప్పేసి చాలా ప్రగల్భాలు పలికారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత సీజన్లో అన్నదాత సుఖీభవ ఎగ్గొట్టేశారు. మళ్ళీ ఈ సీజన్లో కూడా నామకే వాస్తే రైతుల వివరాలు మాత్రం సేకరించి కౌలు రైతులకు
దానికంటే భిన్నంగా పరిపాలన అందిస్తామని తెలుగుదేశం పార్టీ వాగ్దానం చేసింది. గత ప్రభుత్వం పెట్టుబడి సహాయం 13,500 రూపాయలు ఇస్తానని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు కలుపుకొని ఇచ్చింది, రైతాంగాన్ని మోసం చేసిందని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం 5 సంవత్సరాలు విమర్శించింది. మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికలప్పుడు 20,000 రూపాయలు సహాయం చేస్తానని చెప్పి మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు కలుపుకొనే సహాయం చేస్తూ ఉన్నది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే పని చేస్తూ ఉన్నది. అట్లనే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి చట్టం వల్ల కౌలు రైతులు నష్టపోయారు, కౌలు గుర్తింపు కార్డులు పొందలేకపోయారు, మేము కొత్త చట్టం తీసుకొస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు 2 సంవత్సరాలు అయితే మళ్ళా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చట్టాన్ని వీళ్ళు కూడా అమలు చేస్తున్నారు. అంటే గత ప్రభుత్వానికి వీళ్ళకి రైతాంగాన్ని ఆదుకోవటంలో మాత్రం ఏ తేడా కనిపించడం లేదు. అట్లనే వ్యవసాయం మీద ప్రజల మీద భారాలు వేసే దాంట్లో మాత్రం గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలనే ఈ ప్రభుత్వం కూడా అనుసరిస్తూ ఉన్నది. అందుకని మేము అడుగుతూ ఉన్నాం, ప్రభుత్వం ఏదైతే వ్యవసాయ రంగంలో వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలని గత సంవత్సరం అమలు చేయలేదు, ఈ సంవత్సరం అయినా మీరు వెంటనే అమలు చేయండి. ముఖ్యంగా కౌలు రైతులందరికీ కూడాను.